బ్రేకింగ్ న్యూస్, ఇంటి నుంచి బయటకు రాకండి అంటూ అధికారులు హెచ్చరికలు. మరి అత్యంత భారీ వర్షం పడుతుందంటూ ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ ప్రాంతంలో పడబోతుందని పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా పొందడం కోసం డైలీ ఫాలో అవ్వండి. దూసుకొస్తున్న తుఫాన్, అత్యంత భారీ వర్షాలు. మరి ఇక్కడ మీరు గమనించవచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారుతుందని ఏపీఎస్డిఎంఏ తెలిపింది. మరి ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని పేర్కొంది. ఇది సోమవారం ఉదయం నాటికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తుంది. దీంతో రాయలసీమ, కోస్తాంధ్రలో శనివారం భారీ, ఆదివారం అతి భారీ, ఇక సోమవారం అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయని ఈ యొక్క సందర్భంగా చెప్పింది. అయితే ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని, బయటకు అత్యంత అవసరమైన పని ఉంటే తప్ప బయటకు రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలని ఈ యొక్క సందర్భంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.